ఈరోజు ఈ వీడియోలో 2024-25కు సంబంధించి సదస్సులు, సమ్మిట్లు, సమావేశాలు ఎక్కడ జరిగాయి అనేది అయితే చూద్దాము. ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఆల్రెడీ ఈ టాపిక్ గురించి పార్ట్ 1 చేశాను. నెక్స్ట్ పార్ట్ 2 చూస్తుంది చూడండి ఇప్పుడు. సో 2024కి 25కి 6 నెలలకు సంబంధించి నవంబర్ నుంచి వస్తూ ఉన్నాయన్నమాట. చూస్తూ ఉండండి. వారికి, ఎస్జిటి వారికి, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి అందరికీ కూడా యూజ్ అవుతాయండి. సో చూస్తూ ఉండండి, మిస్ అవ్వద్దు. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే 2024లో G7 summit ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో G7 summit అనేది 2024లో ఇటలీలో జరిగిందండి. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో బ్రిక్స్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? సో రష్యాలోని కజాన్లో జరిగింది. బ్రిక్స్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అంటే రష్యాలో కజాన్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో క్వాడ్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది? 2024లో క్వాడ్ సమ్మిట్ అనేది ఇండియాలో జరిగింది. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అండి, చూసి చెప్తున్నాను, ఒకసారి చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఏదో ఒక బిట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో నెక్స్ట్ బిట్ చూసినట్లయితే 2024లో వరల్డ్ హెరిటేజ్ కమిటీకి ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. సో వరల్డ్ హెరిటేజ్ కమిటీకి ఆతిథ్యం ఇచ్చిన దేశం అనేది ఇండియా అండి. గుర్తుపెట్టుకోండి, ఇండియాలో వరల్డ్ హెరిటేజ్ కమిటీకి ఆతిథ్యం ఇచ్చింది. నెక్స్ట్ 44వ ఎడిషన్ సదస్సుకు సంబంధించి ఏషియన్ సదస్సు ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో లావోస్లో జరిగింది. ఆన్సర్ 44వ ఏషియన్ సదస్సు అనేది లావోస్లో జరిగింది. నెక్స్ట్ మానవ హక్కులపై డిక్లరేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ సదస్సు ఎక్కడ జరిగింది? భువనేశ్వర్లో జరిగిందండి. ఇండియాలో భువనేశ్వర్లో అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో G21 సదస్సుకి అధ్యక్షత వహించినటువంటి దేశం ఏది? G21కి అధ్యక్షత వహించింది బ్రెజిల్ అండి. బ్రెజిల్ కంట్రీ అయితే అధ్యక్షత వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు అనేటువంటి సమావేశానికి ఇంకొక పేరేంటి అని చెప్పి ఇచ్చారు. సో ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు సమావేశానికి మరొక పేరు COP29, గుర్తుపెట్టుకోండి, COP29. Next 2024లో దుబాయ్లో జరిగిన సదస్సుకి ఏ దేశాలు పాల్గొన్నాయి? India, Qatar, Turkey. దుబాయ్లో జరిగిన ఒక సమావేశానికి ఇండియా ఒకటి, ఖతర్ ఒకటి, టర్కీ ఒకటి పాల్గొన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో G7 summit ఏ ఎడిషన్ అని చెప్పి ఇచ్చారు. సో G7 summit అనేది ఎన్నో ఎడిషన్ అని చెప్పి చూసినట్లయితే వాళ్ళకి 50వ ఎడిషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి 2024లో నాటో సమ్మిట్ ఎక్కడ జరిగింది? వాషింగ్టన్ డీసీలో అయితే జరిగిందండి. వాషింగ్టన్ డీసీ, అది బీసీ అని పడింది, Washington DC. Next question, SSCO council of head సమావేశం, SSCO council of head సమావేశం అనేది ఎక్కడ జరిగింది? సో పాకిస్తాన్లో ఇస్లామాబాద్లో జరిగింది. పాకిస్తాన్లో ఇస్లామాబాద్లో జరిగింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే 2024లో అంతర్జాతీయ క్రికెట్ వార్షిక సదస్సు అనేది ఎక్కడ జరిగింది? అంతర్జాతీయ క్రికెట్ వార్షిక సదస్సు అనేది శ్రీలంకలో జరిగిందండి, గుర్తుపెట్టుకోండి. 2025లో IATAకి సంబంధించి.
సమావేశానికి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఇండియా అనేది ఆతిథ్యం ఇచ్చింది ఐఐటిఏకి. ఐఐటిఏ 2025లో ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు ఎక్కడ జరిగింది? ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు అనేది హైదరాబాద్లో జరిగిందండి. మన ఇండియాలో హైదరాబాద్లో జరిగింది. సో ఇవన్నీ కూడా ర్యాపిడ్ క్వశ్చన్స్ లాగా ఇచ్చానండి. సో వాటిని వివరించటం లేదు, ఎందుకంటే టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి. సో దీని ఫుల్ డీటెయిల్స్ మళ్ళీ చేస్తాను. అసలు అంటే ఏంటి, సమావేశాలు ఏంటి, ఎక్కడ జరుగుతున్నాయి, వీటికి సంబంధించి ఏంటి ఇన్ఫర్మేషన్, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఒక వీడియో అయితే చేస్తానండి, త్వరలో అయితే చేస్తాను, చూస్తూ ఉండండి. సో వీడియోని లైక్ చేస్తున్న వాళ్ళందరికీ, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరికైనా యూజ్ అవుతుంది వీడియో, షేర్ చేయండి, లైక్ చేయండి.